హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి పదిహేనవ పాశురం విందామండి. పాట భావం కూడా విందామండి. పదిహేనవ పాశురానికి సంబంధించి ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం, ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం, ఆచార్య దివ్య తిరువడిగళే శరణం, అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. ఎల్లే இளங்கிளியே இன்னம் உறங்கிதியோ எல்லென்ற ஏன் மின்னங்கை மேற் போதுருகின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்ணே உன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானேதான் ஆயுடுகா. வல்லுலை நீ போதாய் உனக்கென்ன வேருடை எல்லாரும் போந்தாரோ போந்தார் போனக்கிணல் போனெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்த செக்க வல்லானை மாயனை பாடேலோரெம்பாவாய். எல்லே இளங்கிளியே இன்னம் உறங்கிதியோ எல் சில்லென்ற செம்மி சேன்மின் நங்கை மீர் போதருகின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்டே உன் வாயுரிதும் வல்லீர்கள் நீங்களே நானேதான் ஆயுடுகா. ஓலுலை நீ போதாய் உனக்கென்ன வேருடை எல்லாரும் போந்தாரோ போந்தார் போனெண்ணிக்கொள் வல்லானை கொன்றாரை மாத்தாரை மாத்த செக்க வல்லானை மாயனை பாடே రెంబావాయ్. విన్నాం కదండి పదిహేనవ పాశురం. పదిహేనవ పాశురానికి సంబంధించినటువంటి పాట భావం విందామండి. ఓ లేత చిలకమ్మ ఇంక నిద్రేనా, పిలువకుడు వచ్చు నిన్న వచ్చుచున్నానిదే, నీ మాట కారివి మాకు తెలియనులే, ఎవ్వరైనానేమి వచ్చేమి చేయాలి, గొప్ప అనుభవశాలి మా గోష్ఠికి రమ్ము, అందరూ వచ్చిండ్రా అందరూ వచ్చార లెక్క పెట్టుకో, మనమేమి చేయాలి అతుమ అతిమానుష చేష్టి కంసాది శత్రువుల బలకరీకు వలయాన్ని ధనుమాడిన కృష్ణ గుణగానము కొరకు అభిప్రాయము మాది యోచించి మము చేరు. ఓ లేత చిలకమ్మ ఇంకనూ నిద్రేణ పిలువకుడు వచ్చుచున్నానిదే, నీవు మాటాకారివని నీవు మా మాకు తెలియునులే, ఎవ్వరైనానేమి వచ్చేమి చేయాలి, గొప్ప అనుభవశాలి మా గోష్ఠికి రమ్ము, అందరూ వచ్చార లెక్క పెట్టుకో, మనమేమి చేయాలి అతుమా అతి మానుష చేష్టి కంసాది శత్రువుల బలకరీకు వలయాన్ని ధనుమాడిన కృష్ణ గుణగానము కొరకు అభిప్రాయము మాది యోచించి మము చేరు. ఒక కీరవాణిని మేల్కొలుపుట. ఇది సంభాషణ రూపంలో సాగింది. చెలికత్తెలు: ఓసి చిలుకల పలుకులు పలుకుదానా, ఇంకనూ నిద్రిస్తున్నావా? కీరవాణి: ఒళ్ళు అదిరేట్లు ఏమిటా అరుపు? ఇదే లేచి వస్తున్నా. చెలికత్తెలు: చతుర వాక్కులు కలదానా, నీ నోరు మాకు తెలియదా? కీరవాణి: అవునవును, మీకు నోరు లేనే లేదు, నాకొక్కదానికే వాక్చాతుర్యం ఉందిలే. చెలికత్తెలు: వెంటనే నీవు లేచి బయలుదేరమ్మా. కీరవాణి: సరే కానీ నేను రాలేదని అంటున్నారు కానీ అందరూ వచ్చినారా? చెలికత్తెలు: అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్కించుకో. కువలయాపీడమనే మత్తగజాన్ని చెలికత్తెలు అందరూ వచ్చినారు, నీవే వచ్చి లెక్కించుకో. కువలయాపీడం అనే మత్తగజాన్ని సంహరించినవాడు కంసారి శత్రుమర్దనుడు మహామాయగాడు అయిన శ్రీకృష్ణుని లీలల గూర్చి నోరార కీర్తిద్దాం. ఈ వ్రతానికి మమ్ము అనుసరించు. విందామా అండి సంభాషణ మరొకసారి. చెలికత్తెలు ఓసి చిలుక పలుకులు పలుకుదానా, ఇంకనూ నిద్రిస్తూ ఉన్నావా? కీరవాణి వళ్ళు అదిరేట్లు ఏమిటా పిలుపు? ఇదే లేచి వస్తున్నా. చెలికత్తెలు చతురవాక్కులు కలదానా, నీ నోరు మాకు తెలియదా? కీరవాణి అవునవును, మీకు నోరే లేదు, నాకొక్కదానికే వాక్చాతుర్యం ఉందిలేండి. చెలికత్తెలు వెంటనే నీవు లేచి బయలుదేరవమ్మా. కీరవాణి సరే కానీ నేను రాలేదని అంటున్నారు కానీ అందరూ వచ్చినారా? చెలికత్తెలు అందరూ వచ్చినారు, రావే నీవు వచ్చి లెక్కించుకో. కువలయాపీడం అనే మత్తగజాన్ని సంహరించినవాడు కంసారి శత్రుమర్దనుడు మహామాయగాడైన శ్రీకృష్ణుని లీలల గూర్చి నోరారా కీర్తిద్దాం. ఈ వ్రతానికి మమ్ము అనుసరించు. విన్నారు కదండి పాశురం, పాట, సంభాషణ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవేళలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటా.